మెదక్ జిల్లా కౌడిపల్లి గ్రామంలోని శ్రీ అభయ రామాలయానికి ప్రత్యేకంగా అయోధ్య నుంచి వచ్చిన ఆహ్వానాన్ని, అక్షింతలను గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి గ్రామంలో ప్రతి ఒక్కరికి అక్షింతలను, ఆహ్వానాన్ని అందించారు. అయోధ్య నుండి గ్రామానికి అక్షింతలు వచ్చాయని తెలియగానే గ్రామంలోని భక్తులు ఇంట్లో దేవుడికి దీపాలు వెలిగించి మంగళహారతులతో ఆహ్వానం పలికారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి స్వగృహానికి వెళ్లి మదన్ రెడ్డికి అక్షింతలు అందించారు.
అయోధ్య అక్షంతలే. అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయి. ఇవి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు. ఇంట్లో మీరు కొన్ని కలుపుకోవాలి. కొన్ని కలుపుకొని మిక్స్ చేసుకొని ఇరవై రెండు తారీఖు నాడు సాయంత్రం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.